హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ స్టోరీ వచ్చేసి పార్ట్ త్రీ అనమాట. ఇందులో మెయిన్ క్యారెక్టర్ ఎవరు అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ వైఫ్, ఓన్ బ్రదర్ వాళ్ళ వైఫ్ ఉంటారు కదా, తననమాట. సో ఈరోజు ఏమైంది అంటే ఆ వదిన ఆడపడుచుని ఎలా డిస్టర్బ్ చేయాలి, ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీలో ఎలా చిచ్చులు పెట్టాలి అనేది ఒక పనంగా పెట్టుకుందనమాట. అయితే ఏమైంది అంటే ఇప్పుడు ఒక ఆడపిల్ల అన్నప్పుడు వాళ్ళ అత్తగారింట్లో కొందరికి మంచిగా ఉంటుంది, కొందరికి అత్తగారిల్లు అమ్మగారిల్లు లాగా చాలా బాగుంటుంది. ఇంకొంతమందికి అత్తగారి నుంచి బాగా సఫర్ అవుతూ ఉంటారు. ఇలా కొంతమంది ఆడపిల్లలు అత్తగారింట్లో బాగుంటారు, ఇంకొంతమంది సఫర్ అవుతూ ఉంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏమైంది అంటే వాళ్ళ వదిన ఉన్నారు కదా, ఇప్పుడు మా ఫ్రెండ్ ఏంటి, ఇప్పుడు పండగలకు అమ్మగారింటికి పండగలకు వెళ్తూ ఉంటారు కదా. వెళ్ళినప్పుడు కొంతమంది ఇబ్బంది అత్తగారింట్లో ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏం చేస్తారు, చెప్పుకుంటారు వాళ్ళ మమ్మీకి, వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ నాన్నకి, మా అత్తయ్య ఇలా సఫర్ చేస్తున్నారు, మా అత్తయ్య ఇలా ఇబ్బంది పెడుతున్నారు, మా అత్తయ్య ఇలా బాధ పెడుతున్నారు, మా ఆడపడుచులు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, మా ఆడపడుచు కూడా నన్ను ఇట్లా అంటున్నారు అని చెప్పేసి ఇబ్బందులు చెప్పుకుంటారు కదా. ఎవరైనా ఆడపిల్లలు ఇబ్బందులు ఉన్నప్పుడు తల్లి తండ్రి కాకపోతే ఇంకెవరు చెప్పుకుంటారు, చెప్పుకుంటారు. చెప్పుకున్నప్పుడు ఈ వదిన ఏం చేసేదంటే చాటుంగా విని చాటుంగా విని ఇవన్నీ కూడా మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ అత్త ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళకు కాల్స్ చేసి చెప్పేదన్నమాట. అంటే మీ మా ఆడపడుచు మీ కోడలు ఇంటికి వచ్చి ఇట్లా మీ మీద ఇవన్నీ ఇట్లా చెప్తుంది, ఇవి ఇవి మీరు స ఇట్లా చేశారంట, మీరు అట్లా చేసారంట అని చెప్పేసి ఇవన్నీ మళ్ళీ వాళ్ళకు కాల్స్ చేసి చెప్పడం స్టార్ట్ చేసింది. అప్పుడు సఫర్ అయ్యేది ఎవరు, మళ్ళీ తిని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉండగలుగుతుంది అసలు తను? వాళ్ళు కొంతమంది అత్తలు ఏం చేస్తారంటే మా కోడలు అట్లా చెప్పదు, మా కోడలు అలా మాట్లాడదు అనేది కొంతమందికి ఉండదు. కొంతమంది ఏమో మా కోడలు అలా అనదు, మా కోడలు మంచిదని కొంతమంది అడ్జస్ట్ అయిపోతారు. ఇంకొంతమంది ఏంటంటే నమ్మేస్తారనమాట. ఎవరు చెప్పినా కూడా ఆహా అట్లా చెప్పిందా వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో, అవునా అలా అన్నదా అని చెప్పేసి వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ వదిన అన్నీ ఇంకా చెప్తూ వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ ఎమ్మటే తిట్టేస్తే, ఇప్పుడు కోడలి ఆ పండగ నుంచి ఇంటికి వచ్చింది, వచ్చిన తర్వాత ఎమ్మటే నువ్వు ఇలా చెప్పావట కదా మీ అమ్మోళ్ళకు అని ముందే ఎమ్మటే చెప్పే తిట్టేస్తే ఇంకా తర్వాత తర్వాత ఇంకేమనుకుంటుందో కూడా తెలియదు అని చెప్పేసి వీళ్ళు అలాగే ఉండిపోతున్నారనమాట. ఉండిపోయి వెనకంగా సఫర్ చేస్తూ ఉన్నారు కోడల్ని. ఈమె ఇంకా వెళ్ళినప్పుడల్లా వాళ్ళ వదిన చెప్పిన సంగతి తెలియట్లేదు కదా, వెళ్ళినప్పుడల్లా బాధలు చెప్పుకోవడం, ఆ బాధలన్నీ మళ్ళీ ఆమె కాల్ చేసి ఆడపడుచులకు మీ వదిన ఇట్లా అంటుంది, మాడు మీరు ఇట్లా చేసిరట, మీరు అట్లా చేసిరట అని చెప్పేసి వాళ్ళ ఆడపడుచులకు ఫోన్ చేసి చెప్పడం. ఇది మాత్రం నాకు అసలు నచ్చలేదు. సో ఇది ఇలా జరుగుతుందనమాట. ఆమె అలా చెప్పడం ఎంతవరకు కరెక్టు? ఇంకో విధంగా చూస్తే ఆమెకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. అక్క చెల్లెలు, ఈమెకి మా ఫ్రెండ్ ఏమో ఒక్కతే ఆడపిల్ల. ఆమె ఏమనుకుంది అంటే మాకు వచ్చే వదిన అక్క చెల్లెల్లాగా చాలా ప్రేమగా ఉండాలి, నాకు అక్క చెల్లెలు లేరు అని అనుకుంది. కానీ ఇక్కడ చూసేసరికి ఆ వదినకి అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఆమె ఏమంటుందంటే, మాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నీతో నాకు సంబంధమే లేదు, నాకు అవసరమే లేదు, ఏమన్నా ఉంటే మా అక్కలు మా అక్కలకు మా చెల్లెళ్ళకు చెప్పుకుంటా, నీతో స నీతో నాకేంటి అవసరము, నువ్వైనా ఎందుకు రావాలి ఊరికే, పండగలు మీ ఎవరిళ్ళల్లో వాళ్ళు చేసుకోవాలి, ఊరికే ఎందుకు రావాలి. తను మాత్రం ప్రతి పండక్కి అమ్మగారింటికి వెళ్తుంది, ప్రతి సండే వెళ్తుంది, ప్రతి హాలిడేస్కి వెళ్తుంది. కానీ ఆడపడుచు మాత్రం తల్లిగారింటికి రాకూడదు. ఈ వదిన వల్ల ఆడపడుచు అంటే నా ఫ్రెండ్ మాత్రం చాలా ఇబ్బందులు పడుతూ ఉండాల్సి వస్తుంది అత్తగారింట్లో. ఆమె ఎంతవరకు అలా చేయడం కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఆమె చేసేది ఎలా ఉంటుందంటే వాళ్ళ అత్తయ్యను కూడా సఫర్ చేయడం, పిల్లల్ని పంపించకపోవడం. ఇప్పుడు ఏ నానమ్మకైనా కొడుకు పిల్లల్ని దగ్గర తీసుకోవాలి, కొడుకు పిల్లలతో ఆడుకోవాలి, కొడుకు పిల్లలతో ముచ్చట పెట్టాలి అనేది ఉంటుంది కదా, కొంతమందికే ఉంటుంది, అది అందరికి ఉండదు. సో ఆ నానమ్మకి చాలా ఇష్టం అన్నమాట కొడుకు పిల్లలంటే. కానీ ఆ కోడలు పిల్లల్ని దగ్గరికి రానిచ్చేది కాదనమాట నానమ్మ దగ్గరికి. ఈమెనేమో పిల్లల్ని చూడాలి, పిల్లల్ని చూడాలి, పిల్లల్ని ఎత్తుకోవాలి, పిల్లలు బాగుండాలి, పిల్లలు ఎలా ఉన్నారో ఏమో అని ఇదే ఆలోచిస్తూ ఉందన్నమాట. సో మొత్తానికి ఇలా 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 వదిన మరదల గొడవ. ఆ వదిన కూడా బాగా సఫర్ అంటే సఫర్ చేసి అత్తయ్య అత్తగారు కూడా బయటికి వెళ్ళిపోయేలా చేసింది. మొత్తానికి అక్కడ మామగారు చనిపోయారు, అయిపోయింది. ఇక్కడ మా అత్తగారిని కూడా వద్దు, ఇంకా తను తను మనతో ఉండొద్దు అని చెప్పేసి సఫర్ చేయడం వల్ల తను మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఏం చేశారంటే వేరే దగ్గరికి షిఫ్ట్ అయిపోయి తను ఒక్కతి రూమ్ రెంట్ తీసుకొని ఉంటుంది. మొత్తానికి ఆ కొడుకు కోడలి ఇష్ట ప్రకారము ఉన్న ఇల్లు కూడా అమ్మేయడం జరిగిందనమాట. ఇంకా ఆ కోడలు వద్దు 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 అని చెప్పేసి అమ్మిపిచ్చేసింది. సో మొత్తానికి ఆ కొడుకు భార్య మాటలు విని వాళ్ళ అమ్మని చిత్రహింసలు పెట్టి ఆ ఇల్లు కూడా అమ్మడం జరిగింది. సో ఇంకా ఇప్పుడు వాళ్ళ ఆ పెద్ద ఆవిడ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే వేరే దగ్గర ఉంటున్నారు కదా, ఇంకా తను పాపం అన్నం వండుకుంటూ ఏదో ఒకటి ఆమె ఎక్కడ ఉంటుంది ఎలా ఉంటుంది అనే స్థితిని కూడా చూడడానికి ఎవరు రాలేదు. అంటే ఎవరేముంది, ఒక కొడుకే కదా. ఇంకా కూతురు అప్పుడప్పుడు పండగలకు వస్తూ పోతూ తల్లి బాగోగులు అయితే చూసుకుంటున్నారనమాట, అంటే మా ఫ్రెండ్. సో ఇదైతే చాలా బాధాకరం అంటే బాధాకరమైన విషయము. ఒక ఇంటి కోడలు అయ్యుండి ఆడపడుచును పట్టించుకోకపోయినా పర్వాలేదు, ఆడపడుచుని మీరు చూడకపోయినా పర్వాలేదు, కానీ తన సంసారంలో మీరు చిచ్చులు పెట్టడం అనేది అది ఒక మంచి పద్ధతి కాదు. అందులో ఇక్కడ ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ వదినకి ఆడపడుచు అంటే ఇష్టం ఉండదు, ఇటు ఈ కోడలంటే అత్తకి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది ఆమె, ఎంత అబద్ధం పెద్ద అబద్ధం చెప్పినా కూడా ఆహా మా కోడలు ఇలా అంటుందా అని చెప్పేసి గట్టి స్ట్రాంగ్గా మారుతుంది ఆ అబద్ధం. అదే అంటున్నాను, మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, రానియకపోయినా పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదు, అంతేగాని వాళ్ళ ఫ్యామిలీకి కాల్స్ చేసి మీ కోడలు ఇలా అంటుంది, మీ కోడలు అలా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం అయితే కరెక్ట్ కాదు. సో ఇది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మా ఫ్యామిలీ పెద్దది, మాకు జాబ్స్ ఉన్నాయి అంటే ఎవరికి? మీ అక్క చెల్లెళ్ళు మీ మీకే, నీ జాబ్ నీకే. అంతేగాని పాపం తను బయటికి కూడా వెళ్ళి ఏం జాబ్ చేసుకోలేని పరిస్థితిలో ఏదో అత్తగారి దగ్గర అంత ఇబ్బందులు పడుకుంటూ ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, చిన్న చిన్న పనులు బయటికి వెళ్ళనివ్వరని చెప్పేసి చిన్న చిన్న పనులు చేసుకుంటుంది అనమాట. మా ఫ్రెండ్ పీకో ఫాల్స్ బ్లౌజెస్ కుట్టడం ఇట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఏదో కొంత కొంత ఆడపిల్ల ఉంది కదా, మళ్ళీ తను తను ఏమైనా కొనుక్కోవాలన్నా వాళ్ళ అమ్మగారికి ఏమైనా చూడాలన్నా కూడా తను ఇష్ కష్టార్జితంతో చూసుకు చూసుకోవచ్చు అన్న ఒక ఇదితోటి అట్లా చేసుకుంటున్నప్పుడు ఈ వదినలు వెళ్ళి చిచ్చులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనకు ఒకరి మీద ఒకరి విషయంలో మనం బాధపడ్డాము అని అనుకున్నప్పుడు మనము ఎవరికో ఒకరికి మన అనుకునే వాళ్ళకి చెప్తాం. ఇట్లా పలానా వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడ్డాము, పలానా వాళ్ళు ఇలా అన్నారు, అలా అన్నారు, మన తప్పేం లేదు కదా, మన తప్పు మనం ఏం తప్పు చేశాము, తప్పు చేసి ఉంటే ఇలా సర్దుకునే వాళ్ళం కదా అని ఇట్లా ఎవరో మాట్లాడుకుంటాం కదా. మాట్లాడుకున్నప్పుడు ఈ కోడలు ఏం చేస్తుందంటే, ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఉన్నారు కదా, మమ్మీ వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఉన్నారు, అన్నదమ్ముల గురించి మాట్లాడుకుంటూ ఏదన్నా ఒక డిస్కషన్ పెట్టారనుకోండి, ఈమె ఏం చేస్తుందంటే డిస్కషన్ మొత్తం వినేసి అక్కడికి వెళ్ళి ఆ డిస్కషన్లో మెయిన్ క్యాండిడేట్స్ అయితే ఎవరు ఉంటారో వాళ్ళకు కాల్స్ చేసి మీ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, మీ గురించి అలా మాట్లాడుకుంటున్నారు, నిన్ను ఇలా తిట్టారు, మిమ్మల్ని అలా తిట్టారు, మీరు ఇన్ని డబ్బులు ఇవ్వలేదట, మీరు డబ్బులు తీసుకున్నారట మీరు అని చెప్పేసి ఇలా ఎదుటి వాళ్ళకి పెట్టడం, ఎదుటి వాళ్ళకు ఫోన్ చేసి అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఏమైంది అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయిపోతున్నాయి. ఇప్పుడు మా ఫ్రెండ్కి కానీ, మా ఫ్రెండ్కి అత్త అత్త తరపు నుంచి మా ఫ్రెండ్కి, అక్కడ వాళ్ళ మమ్మీకి, వాళ్ళ అమ్మగారి వాళ్ళ వదినలు ఉంటారు కదా, వాళ్ళ వదిన మరదళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మమ్మీకి బాగా అంటే బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ అయిపోతున్నాయి. ఇప్పుడు మీరు అలా అన్నారట మమ్మల్ని మమ్మల్ని ఇప్పుడు ఎవరైనా మంచి చెప్తే అవునా అన్నారా అని ఫోన్ చేసి మమ్మల్ని పొగిడా పొడిగారంట కదా మీరు, మా చాలా thanks అని చెప్పరు. మనం ఒక అబద్ధం చెప్పినామనుకో దానికి కాల్స్ చేసి మీరు మమ్మల్ని ఇలా అలా అన్నారంట, అలా అన్నారంట, మీకేం అవసరం, మీకేంటి హక్కు మమ్మల్ని తిట్టడానికి, మీరెవరు మీరెవరు అది ఇది అని చెప్పేసి తిడతారు. మంచికి ప్లేస్ లేదు, చెడుకే ముందు ప్లేస్ ఉంటుంది ఎప్పుడైనా కూడా. మంచి చెప్పినప్పుడు ఎవరు ఏమీ అనరు. చెడు చేశామా, చెడు మాట్లాడామా ముందుంటారు నిందీయడానికి, తిట్టడానికి, ఇదన్నమాట. ఇక్కడ తల్లి కూతుర్లకి ఇద్దరికి ఆ ఇంటి కోడలు చాలా అంటే చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా మారిపోతుంది. సో అక్కడ పాపం అనవసరం భర్తను పోగొట్టుకొని ఆమె ఏం జీవనం సాగిస్తుంది అనేది కూడా ఆమెకు అర్థం కావట్లేదు. ఒక్క రూమ్ తీసుకొని అసలు ఎంత బాగా బతికినారంటే అంత పెద్ద మంచి లైఫ్ ఉండే అసలు వాళ్ళది. ఓన్ హౌస్, పెద్ద హౌజు, అసలు చాలా అంటే చాలా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే అంకుల్. ఇప్పుడు లాస్ట్కి వచ్చేస్తే ఒక చిన్న రూమ్ తీసుకొని అందులో ఆమెకు సరిపడ గిన్నెలు, ఓన్లీ ఒక వన్ పర్సన్కి సరిపడ గిన్నెలు, ఒకటి విడవ ఒకటి తొడగా అన్నట్టు ఎంత జీవనం ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది పాపం. సో అది మొత్తానికి ఇగో ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల కొన్ని కుటుంబాలు అయితే అల్లకల్లోలం అయిపోతున్నాయని చెప్పొచ్చు. మీ అక్క చెల్లెళ్ళు ఉంటే మీ అక్క చెల్లెళ్ళు మీరు ఏమన్నా పెట్టుకోండి కానీ సో ఈ వేరే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి, ఓకేనా? video నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you, thank you so much. Please suggestions అయితే ఇవ్వండి. Thank you so much అందరికీ. Bye bye.